ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఒక మంచి ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి ఎన్నుకున్నామనే విషయాన్ని ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి నేను చేసే మంచి కార్యక్రమాలు కానీ మా మద్దతు ఉంటుందని తెలియజేస్తున్న సందర్భంగా మనం ప్రభుత్వం ఏర్పడి మూడు రోజులైంది సుమారు ఒక ఐదు నెలల కిందట మేమందరం ఈ ప్రాంతాలలోకి వచ్చి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లేకంటి వచ్చి అభ్యర్థించడం జరిగింది గౌరవేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు రెడ్డి గారిని గెలిపించడం ఆ గెలిపించడం కొన్ని కార్యక్రమాలు ఈ నూరు రోజుల్లోనే కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ముఖ్యమంత్రి గారు చెప్పు ఎన్నికల ఎన్నికల సందర్భంగా కొన్ని వాగ్దానాలు చేస్తారు ఆ వాగ్దానంలో ఇప్పటికే ఒక రెండు వాగ్దానాలు పూర్తిగా నెరవేర్చడం జరిగింది ఒక మూడున్నర నెలల కాలంలో పూర్తి వాగ్దానాలు ఏమైతే ఎన్నికల సందర్భంగా ప్రజలకు హామీలు ఇచ్చి చేస్తామని చెప్పినారో అన్ని తప్పకుండా నెరవేర్చే దానికోసం ప్రజమంత్రి గారు భరోసా కల్పించాలని మాకు అందరికీ చెప్పి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు దాంట్లో భాగంగానే మేము ఇక్కడికి రావడం జరిగింది మేము దాదాపు భవిష్యత్ విరాట్ నగర్ వెళ్ళి తుకోకు ఇక్కడికి వచ్చినాం గంట ఇప్పటికి కూడా కొంతమంది ఇంజనీర్లు ఉన్నారు స్థలం లేని వాళ్ళు ఉన్నారు పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి అధికారులు కూడా చెప్తాయి ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు సచివాలయ ఉద్యోగస్తున్నారు అందరూ కలిసి ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ను రాడనేవాడు రాలేదనే వాళ్ళు కాని రేషన్ కార్డు లేదనే వాళ్ళు కాని అర్హత కలిగిన వారు పెన్షన్ అనే పరిస్థితి ఉండకూడదు సెక్రటరీ సచివాలయం ఇంటి స్థలం ఏంటి పెన్షన్ ఉందా ఇవన్నీ కూడా వెరిఫై చేయించు ఒక వారం పది రోజుల్లో వేస్తే ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇచ్చిన అవకాశాలకు అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి అందించా కాబట్టి మీరు పనిచేయాలి ఈ సచివాలయం విద్యుత్ నేను చెప్పిన కార్యక్రమానికి కాదని ఒక వారం పది రోజుల్లో కూడా అన్ని ప్రాంతాలి పెన్షన్ దాని వాళ్ళు ఎవరు ఒక మూడు నాలుగు రకాల విచారణ చేసి ప్రభుత్వం చూసి తీసుకురా తప్పకుండా నిర్వహిస్తాము కానీ దేవుడు మేము ఓట్లు చేస్తాము ఇక్కడ వంద్రబాబు రెడ్డి గెలిచినా చంద్రబాబు నాయుడు గారు మొత్తం గెలిచిన వెంటనే మూడు వేల రూపాయలు అమ్మా ఇచ్చినారా చేతులు ఇద్దాండి ఆ ఇచ్చిన చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నాలుగు వేల పెన్షన్ అని చెప్పిన సందర్భంగా ఏప్రిల్ మే జూన్ కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది కాబట్టి నాలుగు వేలు కలిపిన పెన్షన్ మొట్టమొదటి ఎప్పుడైతే ప్రచార ప్రభుత్వం చెప్పిన దాన్ని వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది నిరంతరం ఒకటో తారీఖు కానీ ముప్పై తారీఖు కానీ రెండో తారీఖు కల్లా రాష్ట్రంలో పెన్షన్ ఎక్కడ కూడా ఇంటి దగ్గరికి కూడా చూడండి మనకి ఎప్పుడు భవిష్యత్ కళ్యాణ్ చెప్పినా మా ఇంటి దగ్గరికి రాలేదని చూడటండి మొన్న పొడపాటు జరగకుండా ప్రతి ఇంటి దగ్గర పోయి పెన్షన్ ఇవ్వాలా మమ్మల్ని పెన్షన్ ఇవ్వలేదని కంప్లైంట్ భవిష్యత్తులో జరగకుండా చూడు కాబట్టి ల్యాండ్ టైక్లింగ్ చట్టం అని పల్లెల్లో రైతులకు సంబంధించిన ఒక చాలా దుర్మార్గమైన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారు కొంతకాలం గ్రామీణ ప్రాంతంలో చదువు మూడు నాలుగు ఏళ్ళు జరిగిందంటే వాళ్లకు ఉన్న పడి ఎకరా రెండు ఎకరాలు భూమి వాళ్ళ ప్రభుత్వ లేకపోయే పరిస్థితుల్లో ఉన్న పడిన చట్టాన్ని పూర్తిగా రద్దు చేసింది ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రజలకు రైతులకు ఒక గొప్ప చెయ్యత ఇది భవిష్యత్తులో వాళ్ళ భూములకు భరోసా కల్పిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అమరావతిలో మీటింగ్ పోయినాము మరి ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేదు ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయాలా ప్రజలను నిరంతరం మేము దొరుకుతా ప్రజల సమస్యలు ఎక్కడ ఏమైనా కూడా మీరు అటెండ్ అయ్యి ఆ సమస్యను పరిశీలించమని చెప్పడం జరిగింది దాంట్లో వాళ్ళు మేము నిరంతరం అందుబాటులో ఉంటున్నాం ఇప్పుడు ఇక్కడికి వస్తే మీ అర్జీలు కూడా తీసుకుంటున్నాం అర్జీలు ఎక్కువ రకంగా లేకపోయినా కూడా గమన సచివాలయ ఉద్యోగస్తులు తీసుకొని మీ దగ్గర అన్నింటి ఒక నెల రెండు నెలల కాలంలో మళ్ళా పెన్షన్ వచ్చే కార్యక్రమం మొదలైతది రేషన్ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది కొత్తగా కొన్ని రేషన్ షాపులు కూడా పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఎన్నుకునే ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం మీ ముందు వచ్చేది చేసేట్లే చెప్పుకునే దానికి గర్వంగా మేము గర్వపడుతున్నాం అదే మాదిరిగా ఉచితంగా పశువు ప్రయాణం అన్నారు తప్పకుండా రెండు మూడు నెలల్లో ఉచిత పశ్వ ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తాం మరి దశ దీపావళికి గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తాం అదే మాదిరిగా మహిళల ప్రతి గుండెకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పినాం అది కూడా నిర్వహిస్తాం ఇస్తామని చెప్పినాం అది కూడా ఒక ఆరు నెలల్లో పూర్తి చేస్తాం ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకునే ప్రభుత్వం మీ ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే దానికి మీకు అందరికీ మంచి ప్రభుత్వం ఎన్నుకునే మీకు అందరికి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేసి ప్రజల దగ్గరికి ప్రజలతో కలిసి మనకమైన వాళ్ళ యొక్క మన మన ముఖ్యమంత్రి శుభాకాంక్షలు చెప్పుకున్నాను మీకు అందరికీ చెప్పుకునే సందర్భంగా ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రితో కనుక మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడం జరిగింది కాబట్టి గతంలో ఉన్న ప్రభుత్వాలు ఎక్కడ ఆస్తులకు భరోసా మరి ఎక్కడ కూడా విపరీతమైన క్రికెట్ బిడ్డలు ఇసుకెళ్ళాలి అదే మాదిరిగా భూభంజాలు మట్కా క్రికెట్ ఇన్ని జూనము గుట్కా ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగాయి పని ఎక్కడ కూడా నిన్న కూడా ఎవరు అంటే ఎవరిక కార్యక్రమాలు జరగడానికి అని చెప్పడం జరిగింది ప్రభుత్వంలో పోలీసులంతా కూడా నిరంతరం కష్టపడుతున్నారు ఎక్కడ కూడా దౌర్జన్యము ఎక్కడ కూడా అలాచకాలకు ఆడవాళ్ళని వేడింపును చదువు స్కూల్ పిల్లలు వేడిచే ప్రయత్నాలు ఎక్కడ జరిగినా కూడా వాళ్ళకి అన్ని జైల్లో వేసేస్తామంటే కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఎక్కడ సమస్యలు అంటే చిన్నపిల్లల సమస్యలు కానీ పెద్దవాళ్ళ సమస్యలు కానీ ఏంటి మా దృష్టికి తీసుకురాయండి కొన్ని కొన్ని ప్రభుత్వం పోలీసులు దృష్టికి రాకపోయినా మాకు తీసుకురాయండి మనం నిరంతరం అందుబాటులో ఉన్న ప్రజాపట్నంలో ఉన్న ఈ ప్రాంతాలలో చాలా మంది ఉన్నారు ఒక ప్రయత్నం వాళ్ళందరినీ తీసుకొని సమస్యలు చెప్తే తప్పకుండా పరిష్కారం చేస్తాము ఈ ప్రాంతంలో కొన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయి మేము భగత్ సింగ్ కాలనీలో వచ్చేటప్పుడు డ్రైన్ లేదు రోడ్ల మీద నీళ్ళు రోడ్ల మీద నుంచి భగత్ సింగ్ కాలనీలో ఆ తాపలు కొట్టే కార్యక్రమాలు రెండు మూడు వీధులు పూర్తిగా పగలు కొట్టేసి అక్కడ కాలనీ డ్రైన్ ఏర్పాటు చేస్తాం నీళ్లు పోయేదానికి రోడ్డు మీద పడినంత నీరు కూడా డ్రైన్ లేకపోవాలి డ్రైన్ లో నుంచి మెయిన్ కాలువ లేకపోయి అక్కడ వీరు పరిశుభ్రంగా ఉండే పరిస్థితి ఒక మూడు నలభై నెలల్లో భగత్ సింగ్ కాలనీలో కలయి చేస్తాం కొంత రోడ్లు కూడా వేస్తాము ఒక రెండు మూడు వేలు రోడ్లు దాడాలు ఉన్నాయి దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు మంజూరు చేసినాము ఇంకా డ్రైన్లు కూడా ఒక యాభై లక్షల రూపాయలు భగత్ సింగ్ కూడా జరిగింది దాదాపు సుమారు ఒక కోటి రూపాయలు ఈ ప్రాంతంలో రాబోయే ఆరు నెలల్లో ఖర్చు పెట్టేదానికి ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం జరిగింది మన జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే శాంక్షన్ ఆర్డర్లు కూడా ఇచ్చినారు ఇప్పుడే మనకు ఎస్సీ గారు వచ్చిందని కూడా చెప్పినారు పంచాయతీ ఎస్సీ గారు కాబట్టి నిరంతరము మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యల పరిష్కారాన్ని కృషి చేసి ఎప్పుడు ఎక్కడ ఎలాంటి అవాచనీయ సంఘటనకు శాంతి భద్రతలకు ఎక్కడ కూడా విఘాతంగా కలగకుండా జరిగే ప్రవేశ చంద్రబాబు నాయుడు గారు బయటతో ఉంటారు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి కాలంలో చాలా మందిని వేధించడం జరిగింది భూమి జరిగింది సంప్రీడం జరిగింది కాలువడం జరిగింది కానీ మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే ఎక్కడ కూడా ప్రతీకాల చర్య అవకాశం వాళ్ళు ముఖం చేశారని మనం అభినయ కొ ఎక్కడ అవన్నీ సన్నిధకు ప్రతి కార్య అవకాశం లేదని కూడా చెప్పడం జరిగింది మీరందరూ ఎక్కడైనా మనం గతంలో చేసిన తప్పులు మానవ చేయకుండా మనమందరూ కూడా శాంతి పత్రిక ఎలాంటి పనులు లేకుండా చట్టప చట్టం లోపలి చట్టపర ఉద్యమాలు నడుచుకునేటప్పుడు ప్రభుత్వం అన్ని రకాల మీకు సహాయ సహకారం అందిస్తుంది అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు ఏ ఏ కార్యక్రమం ఏ నేపథ్యంలో మీకు ప్రభుత్వం అనుగుణంగా అన్ని రకాల ఉంటది ఈ నిరంతరం అభివృద్ధి కోరుకునే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందుబాటులో ఉంటాయి ఎప్పుడూ పరిష్కరించడానికి తప్పకుండా ప్రశ్ని రాజు గారు ఇక్కడ చాలా కాలంలో కూడా మాకు అవకాశం లేదని చెప్పిన కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు ఉంటే కొడుకులు అమ్ముకొని ఇంటికి పోవాలంటే రిజిస్ట్రేషన్ జరగలేదు నా దృష్టికి కలెక్టర్ గారితో తహసీల్దార్ వాళ్ళతో మాట్లాడుతూ తప్పనిసరిగా ఏదైనా మీరు కల్పించే పరిస్థితుల్లో నిర్ణయం తీసుకొని త్వరగా మీకు నిర్ణయం కూడా తెలియజేస్తామని తెలియజేస్తూ అన్ని రకాల ఈ ప్రభుత్వం మీకు అన్నదండలుగా ఉంటుంది నిరంతరము అప్రమత్తతగా ఉండే మీ యొక్క సమస్యకు పరిష్కారం కనుగొని తప్పకుండా మీకు సమస్యలు పరిష్కారం చేస్తామని మీకు తెలియజేస్తూ ఈ మీ సమావేశం మీకు అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు తెలియదు తెలియజేస్తుంది